జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! వర్ధిల్లాలి! సోనియా నాయకత్వం! వర్ధిల్లాలి! అనిల్ నాయకత్వం! వర్ధిల్లాలి! సునీల్ నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు వేల్పూర్ మండల కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఇప్పుడు కొత్త స్థలంలో పునః ప్రారంభించడం జరిగింది. గతంలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశ ఎంతో కృషి చేసి ఇక్కడ మెజార్టీ తేలేకపోయినప్పటికీ కూడా ఈరోజు నూతన ఉత్సాహంతో పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారికి అత్యధికంగా వేల్పూర్ మండలం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చి పునర్నిర్మాణం కోసం దేశంలో జరుగుతున్నటువంటి అరాచకాలను అదుపు చేయడానికి రాహుల్ గాంధీని ప్రధాని మంత్రి చేసే వరకు కాంగ్రెస్ పార్టీ వేల్పూర్ మండల శాఖ నిరంతరం పోరాటం చేస్తూ రాబోయే రోజుల్లో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ నుంచి అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి వేల్పూర్ మండలం పార్టీ తరఫున మేము జీవన్ రెడ్డి గారికి కానీ, అనిల్ అన్న కానీ, మోహన్ అన్న కానీ, ఇక్కడ సునీల్ రెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!